ఇవాళ కేసీఆర్ దత్తత తీసుకున్నటువంటి గ్రామంలో ఉన్నాం మనం. వాసాలమర్రి గ్రామంలో, తురకపల్లి మండలమైనటువంటి వాసాలమర్రి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ గత కొద్ది రోజులుగా అనేకమైనటువంటి వార్తలు వస్తున్నాయి. ఈ గ్రామంలో కేసీఆర్ దత్తత తీసుకున్నాడు, గ్రామ ఆ గ్రామంలో ఇండ్లన్నీ గూలగొట్టిండు, అసలు గ్రామంలో ఇండ్లు కట్టించలేదు అనేటువంటి వార్తలు వస్తున్నాయి. ఆ వార్తల వెనుక నిజాలు ఎంతవరకు ఉన్నాయి, అబద్ధాలు ఎంతవరకు ఉన్నాయో కొంతమంది ఇక్కడ కూర్చున్నారు అక్కలు, వాళ్ళని ఒకసారి అడిగి తెలుసుకుందాం. అక్క అక్క చెప్పండి అక్క, ఈ కేసీఆర్ మీకు మీ గ్రామం దత్త తీసుకున్నాడా?
తీసుకుండు సార్, దత్తత తీసుకుండు. దళిత బంధు పది లక్షలు ఇచ్చిండు. కొందరు బులోరా వెహికల్స్ తీసుకుర్రు, కొందరు గొర్రు బల్రు. మేము మేము కోళ్ళఫారం షెడ్ పెట్టుకున్నాం. రోడ్డు రోడ్డు తీసిండు అక్కడ శ్మశాన శ్మశాన వాటికై కొన్ని పోయినాయి.
ఏదో ఇండ్లు ఇండ్లన్నీ కూలగొట్టేసి.
పోయిన వాటికి గుట్ల అకౌంట్లో డబ్బులు వేసిర్రు అన్నది విషయం ఉంది, వేసిర్రు, అయిపోయింది. ఇంకా ఇండ్లు అయితే గులగొట్టలే. కాకపోతే అట్లా పెట్టి పోయిర్రు రోడ్డుకు పోతాయని. సార్ గెలిస్తే చేసినేమో కానీ గెలవలే.
ఇక్కడ ఎన్ని ఉన్నాయమ్మా దళిత కుటుంబాలు మొత్తం?
డెబ్బై ఆరు అన్నారు కానీ ఎక్కువనే ఉన్నాయి, ఎక్కువ ఓట్లు వచ్చినాయి సార్, అందరికి వచ్చినాయి.
అందరికి డబ్బులు వచ్చినాయా?
మా గల్లీలో మాత్రం ఈ వదినకు ఒక్కదానికి రాలే, అంతే.
ఎంత కుటుంబానికి ఎంత వచ్చినాయమ్మా?
పది లక్షలు వచ్చినాయి.
ఏం తీసుకున్నారు ఆ పది లక్షలతోటి మరి?
ఎవరు వచ్చిన పని వాళ్ళు సార్. ఇగో ఇలా మా బాబాయ్కి సెంటరింగ్ వర్క్ వస్తుంది, ఈయన సెంటరింగ్ తీసుకుండు. మా నాన్న షెడ్డు కోళ్ళఫారం షెడ్ వేసిండు. ఇంకా అదే ఇగో వీళ్ళు గొర్రె పెట్టుకుర్రు, ఈమె కారం పొడి మిషన్ పెట్టింది, అంతే. అగో ఆ పెద్దమ్మ సెంటరింగే పెట్టుకుంది, అలా కొడుకులు సెంటరింగ్ వర్క్. ఎవరికి నచ్చింది అగో ఆయన బులోరా తీసుకుండు. అట్లా
కేసీఆర్ మరి ఏం చేయలేదు గ్రామానికి, మొత్తం ఇండ్లన్నీ కూలగొట్టేసిండని, డబ్బులు ఏమి ఇవ్వలేదని వార్తలు వస్తూ ఉన్నాయి.
ఇక అదంతా అదంతా అంతా ఇక పుకారు సార్. ఇక మీకు తెలుస్తూనే ఉంది, ఏమన్నా గులగొట్టినట్టున్నాయా ఇక్కడ మరి? అదేగా
అదే మేము చూస్తూ ఉంటే మాత్రం ఇళ్ళన్నీ బాగానే ఉన్నాయి మరి.
బాగానే ఉన్నాయి మరి. రోడ్డుకి వచ్చినాయి మాత్రమే పోయినాయి.
రోడ్డు రోడ్డు దగ్గర ఇల్లు కూలగొట్టిన వాళ్ళకి డబ్బులు ఇచ్చేసిర్రు, డైరెక్ట్ అకౌంట్లో డబ్బులు వేసిర్రు.
అమౌంట్ వేసినాకనే తీసిర్రు సార్. ఫస్ట్ అమౌంట్ వేసినాక ఖాతాలో పడ్డాకనే గులగొట్టిర్రు.
వేసినాకనే గులగొట్టిర్రు.
మీరు చెప్పండి అక్క.
ఏం చెప్పాలో మాకు రాలేదు, అదే బాధ. వాళ్ళు
అంటే ఈ డెబ్బై ఐదు కుటుంబాల్లో మీ ఒక్కరికి రాలేదు, డెబ్బై ఆరు కుటుంబాలు.
డెబ్బై ఆరు డెబ్బై ఆరు అంటే డెబ్బై ఐదు మందికి వచ్చినాయి, నా ఒక్కదానికి రాలే.
ఎందుకు రాలే మరి నీకు ఒక్కరికి?
అండ్ ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం పేరు మిస్ అయింది. ఆ సర్చ్ చేసుకొని మూడు సంవత్సరాలు తిరిగిన నేను. తిరగంగా తిరగంగా లాస్ట్కు నాకు వచ్చే ముంగటనే ఎలక్షన్ల కోడ్ పడ్డది.
ఈడ లైవ్ ఇస్తున్నావు.
ఆ ఏడి సార్ ఇస్తా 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 అని కొంచెం ఆయన నన్ను మోసం చేసిండు, అంతే.
మొత్తం డెబ్బై ఐదు కుటుంబాలకు వచ్చేసినాయి.
కేసీఆర్ సార్ అయితే నీది పుట్టు ఊర్లో ఈయనే అన్నీ ఈయనే ఉన్నాయి, అంత ఇక్కడనే నీకు వస్తుంది అని చెప్పిండు సార్.
ఆగమ్మ పంచాయతీ.
అని సరే సార్ వస్తుంది అని అని ఆయన చెప్తేనే మేము ఇదంతా ఇల్లు కట్టుకున్నాం, ఇక్కడనే తావరం పెట్టినాం, ఇక్కడనే ఉన్నాం. ఇక మేము ఇద్దరు అనుమానం పని మార్పుకొని తిరిగి తిరిగి ఆశ వదిలించుకున్నాం సార్. ఒక మూడు సంవత్సరాలు అందరికి వచ్చి మాకు రాకపోయేసరికి మాకు మస్తు బాధ అనిపించింది. ఉంటుందా ఉండదా? పది లక్షలు ఒక రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, డెబ్బై ఐదు మందికి వచ్చినాక ఒక మనిషికి రాకపోతే ఎంత బాధ అనిపిస్తుంది.
ఉంటుంది, బాధ ఉంటుంది.
వాళ్ళ ముఖాలు చూడబుద్ధి కూడా కాలేదు నాకు. అంత బాధ అనిపించి ఒక నెల రోజులు లేవలే జ్వరం వచ్చి నాకు. సార్ వస్తే మాకు మళ్ళీ న్యాయం చేస్తుండొచ్చు అని మొన్న సార్కే చేసినాం మళ్ళీ ఓటు కూడా, కానీ సార్ రాలేదు. అది మా అదృష్టమో దురదృష్టమో, కానీ అంతా మంచిగా చేసిండు అందరికీ.
సరే అమ్మ, ఇక్కడ ఇక్కడ ఇండ్లన్నీ కూలగొట్టేసిండు, అది వార్త వస్తుంది కదా, ఇండ్లన్నీ కూలగొట్టి
కూలగొట్టిన వాళ్ళకి అమౌంట్ వేసినాకనే కూలగొట్టించారు సార్. అమౌంట్ వేసిర్రు వాళ్ళకి, ఆరు లక్షలు ఎనిమిది లక్షలు వేసిర్రు. పైసలు వేసినాకనే అక్కడ తీసిండ్రు.
కేసీఆర్ ఎప్పుడు వచ్చిండమ్మా గ్రామానికి? స్టార్టింగ్లో ఏం చెప్పిండు, ఎట్లా వచ్చిండు కేసీఆర్ ఊళ్ళోకి, ఎట్లా?
పోతుంటే సార్ పోతుంటే ఆపిరంట, రోడ్లు మంచిగా లేవు ఏం లేవని ఆపిరట.
చుట్టూ మా ఊరిలో ఆపిర్రు,
ఎవరు కేసీఆర్ ఆగినాడా లేకపోతే మీ సర్పంచ్ ఆపిండా?
లేదు లేదు మా ఆపిరంట, సర్పంచ్ ఆపిండో ఎంపీటీసీ ఆపిండో ఎవరు ఆపిరో తెలియదు కానీ మొత్తం మీద ఆపిర్రు.
మా ఊరు వాళ్ళ
ఆపి మా రోడ్డు మంచిగా లేదు అట్లా ఇట్లా అని చెప్తే ఇంకా సార్ మా బా పరిస్థితి చూసిండు, చేస్తా రోడ్లు చేస్తా అవి చేస్తా, మీకు ఇండ్లు కూడా ఇప్పిస్తా, పాపం మీరు బీదర్లు ఉన్నారు మీకు ఇంత ఇస్తా ఏం చేసుకుంటారా అని ఒక రోజు వచ్చి మీటింగ్ పెట్టిండు.
రోడ్లు వేసిండా అమ్మా? రోడ్లు వేసినారా మరి?
అక్కడ వేసిండు సార్, పెద్ద రోడ్ వేసిండు.
పెద్ద రోడ్ వేసినారా?
బైపాస్ కూడా పోతుంది, రోడ్డు మంచిగా పడేది. గా రోడ్డు దిక్కే పోయినాయి, అక్కడ అమౌంట్ వేసిండు
అయితే పెద్ద రోడ్డు పెద్ద రోడ్డు దిక్కు ఇండ్లు పోయేసరికల్లా ఆ ఇండ్లు పోయిన వాళ్ళకి డబ్బులు వేసిండు అకౌంట్లో.
వేసిండు వేసిండు,
ఇక వేరే ఇండ్లు మాత్రం ఎవరికి కూలగొట్టలేదు.
ఎవరికి కూలగొట్టలే.
అదే ఇండ్లు కొందరి కూలగొట్టి రోడ్డు మీద పడ్డరు, వాళ్ళకి ఇండ్లు లేకుండా అయిపోయింది, గుడిసెల్లో కొట్టాలలో ఉన్నారని వార్తలు వచ్చినాయి కదా, అదంతా ఏమంటారు?
లేదు సార్.
అదంతా నిజమేనా?
ఇప్పుడు పైసలు వేయండి నా ఇల్లు అయితే నేను ముట్టుకొని కదా సార్.
అవును.
కొన్ని రోజులే ఉంది సార్, గెలిచేది ఓడిపోయేది, నువ్వు వస్తావా రావా అని నాకు నమ్మకమా అని నేను అడిగిన. అడిగితే అట్లా అంటే నీకు అమౌంట్ వేస్తామా అని చెప్పి అమౌంట్ వేసినాకనే ఇల్లు కూలగొట్టనిచ్చారు. అదైతే పక్క సార్. నాకు అన్యాయం జరిగినా నేను న్యాయం చెప్తున్నా, సార్ చేసిన పని చెప్తున్నా. పైసలు పడ్డాకనే కూలగొట్టనిచ్చారు.
కానీ నిజానికి వాసాలమర్రిలో కేసీఆర్ బాగానే చేసిండు, ఎవరికి కూడా అన్యాయం జరగలేదు.
చేసిండు చేసిండు జరగలే.
ఈ వార్తలు
వాసల మరి ఎక్కడనైనా బాగానే చేసిండు సారు.
అదే ఇక్కడ ఇక్కడ ఈ అంటే ఈ మధ్యలో ఇక్కడ వచ్చినాయమ్మా వార్తలు. ఎట్లా వచ్చినాయంటే ఇల్లు కూలగొట్టి రోడ్డు మీద పడ్డారు కొంతమంది కుటుంబాలు, కొందరు బాయిల దగ్గర కొట్టాలలో బతుకుతున్నారని వార్తలు వచ్చినాయి.
లేదు సార్.
అవన్నీ అబద్ధాలే అంటారా? చెప్పమ్మా.
అబద్ధాలే సారు.
బలవంతంగా ఇండ్లు ఎవరైనా కూలగొట్టినారా?
ఇల్లు కూలగొట్టలే సారు. కూలగొట్టంది ఎట్లా అనాలి? ఆయన మీద అబద్ధము. కూలగొట్టలే. కాకపోతే పెద్ద రోడ్డు వచ్చింది కాబట్టి పెద్ద రోడ్డు ఇండ్లే పోయినాయి. ఇండ్లు పోయినాయి, వాళ్ళకు కూడా డబ్బులు పడ్డాయి.
నీకు వచ్చిందా అమ్మా దళిత బంధు?
నాకు వచ్చింది సారు, నాకు పది లక్షలు వచ్చినాయి. నేను కారం పొడి మిషన్ పెట్టుకున్నా. సార్ వస్తూనే ఉండు, చూసిపోతూనే ఉండండి ఆ మిషన్.
సార్కి ఏం చెప్పాలనుకుంటున్నావు అమ్మా మరి?
సార్కి ఏం చెప్పేది ఏం లేదు ఇప్పుడు. ఇక సారు
నీకు పది పది లక్షలు ఇచ్చిండమ్మా, పది లక్షలు ఇచ్చినందుకు
పది లక్షలు ఇచ్చిండు. ఆ సార్కు ధన్యవాదాలు కూడా చెప్పినా నేను మస్తుగా.
మరి సార్ గురించి మీ వాసాలమర్రిలో కొన్ని తప్పుడు వార్తలు వేస్తా ఉన్నారు, దాని గురించి ఏం మాట్లాడతావు?
ఏ తప్పుడు వార్త ఇప్పుడు సార్, నేను ఒకటే మాట అంటాను. ఇప్పుడు నాకు పది లక్షలు వచ్చినాయి, నేను తిన్నా, నీకు రాలే. నీకు రాని వాళ్ళ ఆయాసం అది, గంతే తప్ప ఇంకోటి ఏం లేదు ఈడ.
నీకు రాలేదు కదా, నీకు ఆయాసం ఉంది. కానీ ఆ సారు మళ్ళీ ఈ సారు ఒక్కసారి వస్తే ఈ రానోళ్ళకు కూడా వేస్తాను కూడా హామీ ఇచ్చిండు, ఇవ్వచ్చు సరే మాకు పది రూపాయలు వస్తే వాళ్ళకి ఐదు రూపాయలు ఇస్తానని కూడా అనుకున్నాడు.
అవును.
కానీ సారే పోయిండు. మరి ఏం చేస్తాం సార్ ఇక గంతే ఇక.
అమ్మ, ఇప్పుడు కేసీఆర్ ఓడిపోయింది కదా ఎలక్షన్స్ లో, ఎట్లా అనిపిస్తుంది మరి కేసీఆర్ ఓడిపోయినందుకు?
మాకైతే చాలా బాధ ఉంది సార్. ఆ సార్ ఎట్లున్నా కానీ మేమే రెండు రోజులు మేమే అసలు నారాజు ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళి మేమే ఉన్నాం. చెప్పాలంటే ఏడ్చినాం.
ఏడ్చినారా రోజు? ఏడ్చిండ్రా?
అసలు ఆ రిజల్ట్ తెలుస్తుంటే మా మాకు అసలు మా కాళ్ళ చేతులే వణుకున్నాయి అసలు.
కేసీఆర్ ఓడిపోతున్నారంటే ఏడ్చినారా చాలా మంది?
ఓడిపోతుండంటే ఏ చాలా మంది ఏడ్చి.
మేము మస్తు బాధపడ్డాం సార్.
కుటుంబంలో పెద్ద మనిషి ఓడిపోయినట్టుగా మన కుటుంబం
మా నాన్న నేనైతే టీవీ కాడికి వెళ్ళి లేవలేదు ఆ రోజు.
ఏమనుకున్నారమ్మా కేసీఆర్ మీకు ఇంత డెవలప్ చేస్తే, ఇన్ని పది లక్షల రూపాయలు ఇచ్చి మీ ఇంటిని ఆదుకుంటే కేసీఆర్ గురించి మీరు ఏమనుకున్నారు?
మాకు దేవుడు, మాకు నేను పెద్దనాన్న అని పిలుస్తాను సార్ ఫస్ట్.
సార్ మాది చిన్న గుడిసె.
మా పెద్దనాన్న అనుకుంటా నేను అతన్ని, కేసీఆర్ సార్ని. ఇప్పటికి గుట్లా మీ ఎంపీటీసీ నవీన్ అన్న గుట్లా చూస్తాడు నా స్టేటస్లో. ఎక్కువ శాతం నేను సారీయే పెట్టుకుంటా. అంతా ఇష్టం.
అమ్మ మీ మీరు చెప్పండి అమ్మా, మీకే వచ్చిందా దళిత బంధు?
మాకు వచ్చింది సార్. మొగలు మాట్లాడుతుంటాను.
అమ్మ అమ్మ ఒక్క నిమిషం. ఇప్పుడు వాసాలమర్రిలా కొంతమంది ఇండ్లు కూలగొట్టి వాళ్ళు రోడ్డు మీదకి వచ్చారని, ఇల్లు లేకపోయేసరికల్లా పొలాల దగ్గర, బాయిల దగ్గర, కొట్టాలలో, గుడిసెల్లో బతుకుతున్నారని వార్తలు వచ్చినాయి. దానికి మీరేం చెప్తారమ్మా?
ఏడ బతలేరు, మంచిగా ఇళ్ళలోనే ఉంటుండ్రు. పైసలు గులగొట్టిన వాళ్ళు పైసలు తీసుకుండ్రు, మంచిగానే ఉన్నారు. అన్ని అబద్ధాలు చెప్తుర్రు, నాటకం చెప్తుర్రు. వాళ్ళు అయితే పైసలు అయితే ఇచ్చిండు సారు, అందరు మంచిగానే ఉన్నారు. మాకు ఏం అన్యాయం జరగలే, న్యాయమే చేసిండు సారు.
కేసీఆర్ దౌర్జన్యంగా కూలగొట్టినట్టున్నారు,
లేదు లేదు, మా అనుమతితోనే వాళ్ళ అనుమతితోనే గులగొట్టిండు.
రోడ్డు మీద ఎవరైనా పడ్డరా ఇల్లు లేక?
ఎవ్వరు వాళ్ళే రోడ్డు మీద వాళ్ళే సార్, మంచిగా లాభం పొందిరు మంచిగా.
మరి వార్తలు వార్తలు వస్తూ ఉన్నాయి కదమ్మా,
ఆడెవడో పడనోడు చెప్తాడు, ఎవడు చెప్పినా విధవాళ్ళు నమ్మొద్దు ఆ మాట.
వార్తలలో మొత్తం చూపిస్తున్నారు కొట్టంలో ఉన్నట్టుగా, కొట్టంలో ఉన్నామని, అందులో ఉన్నామని, ఇంట్లో ఉన్నామని.
సార్ అంటే పడనోళ్ళు బస్సుగా చెప్తారు. ఏ కొట్టములు ఉన్నామో మరి వాళ్ళని చూపేయమనండి సార్. మా ఇళ్ళలోనే ఉన్నాం మేము. కట్టిస్తడానికి సార్ వస్తే మాకు ఇండ్లు వస్తాయి, ఇది వస్తుంది, అది వస్తుంది అని ఆశనే ఉండే. కానీ ఓడిపోయిన రోజు అయితే మేము అన్నం కూడా తినలేదు. నాకు రాకపోయినా నాకేం బాధ లేదు, సార్ వస్తే ఇస్తాడన్న ఆశనే ఉండే. కానీ ఇంకా వేసినా నేను ఓటు వేసినా మళ్ళీ మస్తు బాధపడ్డా. కానీ ఎవరు నాగం చేయలేడు సార్.
అమ్మ ఇప్పుడు డెబ్బై ఆరు కుటుంబాలలో నీ ఒక్కదానికే రాలేదు. కేసీఆర్ ఓడిపోయినందుకు నువ్వు రానందుకు ఎట్లా ఫీల్ అవుతున్నావు అమ్మా?
ఇక రానందుకంటే సార్ వస్తే నాకు ఇచ్చేటోడు, రాక నేను ఇట్లా అయిపోయినా అని బాధపడ్డా. మరి నా అదృష్టం లేదేమో ఇక అనుకొని నేను ఊరుకున్నా అంతే. గట్లా
కేసీఆర్ ఓడిపోయినందుకు మాత్రం చాలా బాధపడ్డావా?
బాగా మస్తు బాధపడ్డా నేను. ఏడ్చినా కూడా ఒక రోజు సార్ వస్తాడు అనుకున్నా, నాకు మళ్ళీ లాభం వస్తుంది అనుకున్నా. చిన్న గుడిసె ఉండే సార్, గుడిసె అని కూడా చూడకుండా నా దగ్గరకు వచ్చి అర్ధ గంట మాట్లాడిండు, ఈ గుడిసెలు ఎట్లా బతున్నావు అని.
ఓకే అమ్మా. కేసీఆర్
అంత పెద్ద మనిషి మా దగ్గరకు రావడం అంటే చాలా గొప్ప.
అవును అవును.
అవునా సార్? వస్తాడు ఇస్తాడు అని ఆశతోనే ఉన్నాం మేము. కానీ ఇయ్యలే సార్, ఇల్లు ఇల్లు తిరిగిండు, మా సర్పంచ్ ఇంటికి పోయిండు.
నీళ్ళు ఇచ్చినారమ్మా కేసీఆర్కి? వాటర్ ఇచ్చినారా? తిన్నాడా ఏమన్నా ఇంట్లో?
కానీ ఇంట్లో లేడు.
ఎంతసేపు ఉన్నాడు మీ ఇంట్లో?
ఇంటి ముంగట అందరికి వచ్చి మాట్లాడిండు, చాలాసేపు మాట్లాడిండు. నీతోనేం మాట్లాడారు ఏం మాట్లాడు మా ఊరోళ్ళు అందరూ అడిగిర్రు, ఏ ఇట్లా నీ గుడిసెలు ఎట్లుంటారు ఏం కదా అని అడిగిండు. ఇంతవరకు ఎవ్వరు అట్లా అడగలే. ఆ సార్ వచ్చి అడిగిండు. చాలా మంచోడు కేసీఆర్ సార్. అంతే సార్ మళ్ళీ గెలవాలని కోరుతున్నాం మేము.
అమ్మ దళిత బంధు నీకు కూడా వచ్చిందా?
వచ్చింది.
ఏం ఏం తీసుకున్నావా అమ్మ దళిత బంధు మీద?
గొర్రెలు.
గొర్రెలు తీసుకున్నావా? అయితే మరి కేసీఆర్ అంతా వాసాల మర్రిని మొత్తం ఆగం చేసి పడేసిండు, అందరి ఇండ్లను కూలగొట్టిండు అంటారు. మరి
ఏం చేయలే, మంచిగానే ఉన్నాయి ఇండ్లు, ఇండ్లు మంచిగానే ఉన్నాయి.
పైసలు గొర్రెలు అయితే తెచ్చుకున్నావు అమ్మ?
మంది ఆ రోడ్కే కూర కొడితే మళ్ళీ వాళ్ళకి పైసలు ఇచ్చిండు.
పైసలు ఇచ్చిండా? మరి ఎవరు ఇళ్ళల్లో ఉంటలేరు, మొత్తం బాయలకాడ బతుకుతురు అంటున్నారమ్మా.
పెద్ద రోడ్డు బాయికా లేరు, ఏం లేరు, అందరు ఇండ్లనే ఊరు. మాకు మాదిగోళ్ళకి వచ్చిర్రు అని వాళ్ళకు కుంపటి ఎక్కువ వాళ్ళకు.
మీకు ఇచ్చిరని వాళ్ళకు కుళ్ళు అంటావా?
కుళ్ళే.
ఎస్సీలకు మొత్తం పది పది లక్షలు ఇచ్చిరని మిగతా వాళ్ళందరికీ కోపం.
ఇంకా మాకు గొర్రెలు కొన్ని చచ్చిపోయినాయి, కొన్ని ఉన్నాయి. ఇంకా మాదిగోళ్ళకేంది మాదిగోళ్ళకేంది అని ఇంకా మా మీదనే ఏడుస్తారు పది లక్షలు అని. వాళ్ళకి
కేసీఆర్ ఓడిపోయిండు కదా అమ్మ, ఓడిపోయినప్పుడు ఏమనుకున్నావు అమ్మ నువ్వు?
ఉండాలనుకున్నాం మేము, వేసినాము ఓటు వేసినాం కానీ గెలుస్తాడేమో అనుకుంటే ఆయన అదృష్టం అట్లా అయింది.
అయితే అమ్మ వాసాల మర్రిలో కేసీఆర్ దళితులందరికీ పది పది లక్షలు ఇచ్చిండని ఇవాళ మీరు ఆవేదన అంటే ఏడుస్తున్నారు కేసీఆర్ ఓడిపోయిండని, లేదంటే కేసీఆర్ మీ పది లక్షలు ఇవ్వకపోయినా కానీ మీకు ప్రేమనేనా కేసీఆర్ అంటే?
కానీ పది లక్షలు ఇవ్వకపోయినా మాకు ప్రేమనే సార్.
ఎందుకమ్మా కేసీఆర్ అంటే అంత ప్రేమ?
కేసీఆర్ పనులు కొంచెం మాక మాకంటే దళిత బంధు ఇచ్చిండేమో కానీ ఆయన చేసిన పనులు ఊరు మొత్తం తెలుసు.
రైతు బంధు కూడా సార్ వేసే టైంకు తెల్లారే వరకు టక్కున పడేది ఇట్లా.
డబల్ ఇస్తే బిల్డింగ్ కూడా కట్టిస్తాం అన్నాడు.
మాది ఎకరంలోనే కానీ అర్ధ ఎకరం పావు ఎకరం ఎకరం ఉన్న ఆమెకి వేసినాక రెండు నెలలకు మాకు పడ్డది. మేము ఒక పోయి చెక్ చేసుకొచ్చుకుంటాం. నాలుగు నెలలు నాలుగు సుక్కలు చూపించిండు నేను ఈ సారు, రేవంత్ రెడ్డి సార్.
ఎవరు? రేవంత్ రెడ్డి సార్. కాంగ్రెస్ ఎట్లా అనిపిస్తుంది అమ్మ?
కేసీఆర్ సార్ అయితే
కాంగ్రెస్ పరిపాలన ఎట్లా అనిపిస్తుంది మరి?
అదే చెప్తున్నాం కదా, ఇగో ఇట్లా అనిపిస్తుంది.
కరెంటు సుక్కలు చూపిస్తూనే ఉండి అప్పుడే నీళ్ళ కొరత ఏర్పడ్డది, అప్పుడే అన్నీ ఏర్పడుతున్నాయి.
ఆ ఊరికే పోయి చెక్ చేసుకున్నాడు, పని మానుకున్నాడు. ఆశ ఉంటుంది కదా సార్, వేస్తా అంటే ఎవరైనా పదివేలు వేస్తా, పన్నెండు వేలు వేస్తా, పదిహేను వేలు వేస్తా అన్నాడు.
అవును.
ఆయన పది లక్షలు వచ్చినా ఇస్తాడు, రాకున్నా ఇస్తాడు, మాకు ఏం బాధ లేదు. కానీ ఆయన చాలా మంచి పనులు చేసిండు. ఇక ఈయన ఊరికే తిప్పలు పెడుతుండు. రెండు వేల ఐదు వందలు వేస్తా అన్నాడు, ఇప్పుడు నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది. అవి ఒక బస్సు ఫ్రీ పెట్టిన బస్సు ఎక్కితే తిట్టినోడే కానీ తిట్టేవాడు లేడు.
ఆ కొట్టుకొని రావాలి అది.
ఆ కండక్టర్ అయితే కోపంగా చూస్తారు.
ఎక్కినావా అక్క నువ్వు?
ఎక్కినా
నేనైతే
ఎక్కినావా బస్సు?
ఎక్కుతాం కదా, ఎక్కకుండా ఉంటామా?
ఇంత టికెట్ సార్ ఎక్కినా కానీ కిరాయి పెట్టుకొని మరీ పోయేసిన.
ఆయన ఫ్రీ పెట్టక ముందుకు ఎక్కడ పోలేదా రాలేదా? మేము పోయినాం వచ్చినాం, మేము పెట్టమని అడిగినామా? అందులో ఈనంగా తిడుతురు బస్సులో.
అవును,
తీసేయాలి బస్సు, వద్దే వద్దు మాకు.
మహిళలకు మే మేము మేలు చేసినాము, ఉచిత బస్సు పెట్టినాము.
ఏం చేసిండు ఉచిత బస్సు పాడుగా నా బస్సు ఎవరు పెట్టమన్నాడని ఇరవై ఐదు వందలు వేస్తాడు, ఇరవై ఐదు వందలు వేయలే, ఏం వేయలే.
చంటి పిల్లలు వేసుకొని పోతే ఒక్కరు సీట్ ఇయ్యరు. మళ్ళీ నేను కిరాయి పెట్టుకొని పోతే ఒక్కరు సీట్ ఇయ్యరు. ఎందుకంటే అది ఫ్రీ బస్ ఏ వీటికి కాక కాకపోతే ఇంక అందరికి మొగళ్ళకు మళ్ళీ టికెట్, వాళ్ళకు అసలు రెస్పెక్టే లేదు ఆ బస్సులో. ఒక టికెట్ అంతా చేయాలనుకుంటే, మంచి పని చేయాలనుకుంటే సగం టికెట్ పెట్టనుండే మంచి ఫ్రీ.
తీయమ్మ తీ ఆధార్ కార్డు తీ, కూర్చో వెళ్ళవాడు ఎక్కకు తీయక, ఏడ పడతాడు ఆపేది పైసలు ఇస్తే.
మేము అడిగిన మా ఫ్రీ బస్ పెట్టి కొట్టుకొని చాలు, ఒకరొకరు జుట్టు పట్టి కొట్టుకుంటుర్రు అలా బస్సులల్లో.
ఇప్పుడు అట్లా ఆపుతలేరు, స్టాప్ల కాడనే ఆపుతుర్రు. ఏడ స్టాప్ ఉంటే ఆడనే ఆపుతుర్రు.
కాళ్ళు పెట్టే మాకు అప్పుడు ఫ్రీగా వెళ్ళి వచ్చే పైసలు పోయినా సరే కానీ మంచిగా రిలీఫ్గా సీట్లో కూర్చొని వచ్చేది.
ఎస్సీ వాళ్ళకి అందరికి పది పది లక్షలు వచ్చినాయని ఒక మా ఇల్లు కూడా ఖరాబ్ చేసారు సార్.
కానీ వామో ఇప్పుడు కొట్టుకొని సావలేకపోతుంది.
ఏదమ్మా మీ ఇల్లు ఏది?
అవి ఇదే ఆ ఇల్లు కూడా మొత్తం గులగొట్టి ఆగమాగం చేసిర్రు.
ఇగో ఇదే
ఆ జాగా మొత్తం ఆ జాగానే ఆపాలించుకున్నాడు.
ఆ రానోళ్ళు జర లోపల పోయి చూడండి మొత్తం ఖరాబ్ చేసిండ్రు. ఇప్పుడు యాభై వేలు లక్ష రూపాయలు పెట్టినా మంచిగా కాదు. ఇప్పుడు సార్ గెలి ఓడిపోయిన తెల్లారే గుల కొట్టేసిర్రు.
ఆ ఇల్లు జాగా
అప్పుడు
చెప్పు ఎప్పుడు ఎవరు కూలగొట్టిరమ్మా అది?
సారు రోడ్డు పోతుందని చెప్పింది, ఇదంతా రోడ్డు పోతుందని చెప్పినాక అప్పటిదాకా ఊకురు. అప్పటిదాకా ఊకొని ఆ శనివారం నాడు శుక్రవారం నాడు ఏమో అయినాయి ఓట్లు సార్. ఆ తెల్లారి సార్ ఓడిపోవని చూసిండ్రు. కథ మేము భువనగిరి పోయినాం, జర అక్కడ ఉంటాం సార్ మేము, ఇక్కడ కొన్ని రోజులు అక్కడ కొన్ని రోజులు ఉంటాం, పిల్లలు చదువుతున్నారు అక్కడ పోయినాం. ఆ తెల్లారే సార్ ఓడిపోగానే వీళ్ళు చుట్టుముట్టు చేసి పెట్టి గుల కొట్టుకొని అందులో కలుపుకున్నాడు మా స్థలం కూడా.
రోడ్డు కిందికి రోడ్డు కిందికి కలిపేసిరా?
రోడ్డు కింద కాదు, ఆయన పొలంలో కలిపేసుకున్నాడు.
సార్ ఉన్నప్పుడు రోడ్డుకు కొలిసిన జాగా సార్ ఓడిపోగానే క- వీళ్ళు కబ్జా చేసిర్రు ఇక భూమి వాళ్ళు.
మా జాగా వాళ్ళు తీసేసుకురు. ఆయన వస్తాడు కదా ఇక తీసుకుంటాడో ఏమో రోడ్డు పోతుందేమో అన్నట్టు ఆగిరు. సార్ ఓడిపోగానే కథం. ఇక
ఎవరమ్మా కబ్జా చేసుకునేది ఎవరు?
ఇక ఆయన పేరు ఏందో తెలియదు, ఏంది కా- ఆయన రవి.
చెప్పండి, ఇప్పుడు మీరు దళిత బంధు వచ్చిందా అన్న మీకు?
వచ్చింది.
ఏం చేసుకున్నారు దళిత బంధు తోటి?
ఒకటి ఈ షాప్ పెట్టుకున్నా, రెండోది ఒకటి అశోక్ లేలాండ్ బండి తీసుకున్నా.
ఉపాధి మాత్రం కల్పించిండు కేసీఆర్.
కేసీఆర్ కల్పించు.
అలాగే వాసాలమర్రిలో మొత్తం ఇళ్ళని కూలగొట్టిండని, వాసాలమర్రిలో కొంతమంది ఇల్లు కూలగొడితే వాళ్ళంతా బాయిల దగ్గర బతుకుతున్నారని, రోడ్డు మీద బతుకుతున్నారని ఇట్లాంటి కథనాలు వస్తూ ఉన్నాయి వార్తలు. అవన్నీ నిజమేనా అన్న?
అయితే రోడ్డు పూట పోయినా ఇప్పుడు మొత్తం రోడ్డు తీసిరు కదా సార్.
అవును.
ఆ రోడ్డు తీసిన మాత్రం అయితే ఒక కొంతమంది ఇల్లు తీసేసారు, వాళ్ళకి చాలా ఇబ్బంది అయింది. ఇప్పుడు వాళ్ళకి పైసలు ఎన్ని వేసారు కానీ అంత బిల్డింగ్లు కట్టుకుని ఉన్నాయి కదా, అన్ని తీసేసారు. పైసలు ఏం పడ్డాయట, పైసలు
డబ్బులు వచ్చినాయా? రోడ్డు పండి ఇల్లు కూలగొట్టిన వాళ్ళకి డబ్బులు వచ్చినాయా?
డబ్బులు వచ్చినాయి. ఇలాంటి బండి.
చెప్పండి అమ్మా, మీరు చెప్పండి.
చెప్పాలి.
కేసీఆర్ మీకు దళిత బంధు ఇచ్చిండు, ఏమనిపిస్తుంది మీకు? ఇలా ఉపాధి ఎట్లా అనిపిస్తుంది?
మంచిగానే చేసుకొని బతుకుతున్నాం సార్.
అంతకుముందు ఏముండేనమ్మా మీకు? పని చేసేవాళ్ళు?
ఏం లేదు, కూలి నాలుకే
కూలీ నాలు చేసుకునే వాళ్ళ. పది లక్షలతో మరి ఏమేం చేసుకున్నారు మీరు?
షాప్ పెట్టుకున్నాము, అశోక్ నీళ్ళని బండి తీసుకున్నాము.
కేసీఆర్ మీద కొన్ని తప్పుడు వార్తలు వస్తా ఉన్నాయి, ఏమంటారు మరి దానికి?
ఇక అంటే ఇక వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్నోళ్ళు అంటుండొచ్చు.
దత్తత ఒకటి తీసుకోకపోతే
ఇక మేము ఇట్లా చెప్పినా కానీ అగో వాళ్ళకి ఇచ్చిర్రు, వాళ్ళు మంచిగా చెప్తుర్రు అని అట్లా అంటారు.
మీరు డబ్బులు తీసుకున్నారు కాబట్టి కేసీఆర్ కు సపోర్ట్ గా మాట్లాడుతున్నారు, ఇట్లా కూడా మాట్లాడుతారు.
అట్లా కూడా
ఆ భయానికైనా మాట్లాడుకుంటూ ఊరుకోవాలి, అంతే కదా అమ్మా.
ఏం చేస్తాం మీకే ఇచ్చిండు, మాకేమి ఇచ్చిండు.
కేసీఆర్ ఓడిపోయిండు కదా అమ్మా, ఓడిపోయిన తర్వాత మీకు ఏమనిపించింది మరి?
ఇక బాధనే అనిపించింది సార్, బాధనే అనిపించింది.
ఇద్దరికి ఇచ్చిండు, ఒకరికి ఇచ్చి, ఒకరుంటే ఒకరికి ఇచ్చిండు, ఇద్దరుంటే ఇద్దరికి ఇచ్చి, అందరికి ఇచ్చిండు. మా దాకా వచ్చే వరకు ఎలక్షన్ కిరాణా షాప్.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా వాసాలమర్రిలో ఏం జరుగుతుంది, వాసాలమర్రి గ్రామస్తులంతా రోడ్ల మీద బతికి ప- పడిపోయినరు, ఇగో ఇట్లాంటి కథనాలు వార్తలు వచ్చినాయి కదా, ఇక్కడ ఏం కూడా జరగలే. ప్రజలు హ్యాపీగా ఉన్నారు. ఎవరి ఇండ్లు కూడా కూలిపోలే, ఎవరి ఇండ్లు కూడా అక్రమంగా కూలగొట్టలే. కొంత కొంతవరకు ఆ రోడ్డు దగ్గర మాత్రం కొన్ని ఇండ్లు కూలిపోయినాయి. రోడ్డులో భాగంగా వాళ్ళకు ఆ, నష్టపరిహారం కూడా వచ్చింది. దళితులకు మాత్రము ఇంటికి పది లక్షల రూపాయలు కూడా కేసీఆర్ అందించిండు. ఇక ఎవరి కూడా ఎవరి ఇండ్లు కూడా దౌర్జన్యంగా మాత్రం కూలగొట్టలేదు. ఇక్కడ ఏం కూడా జరగలే. ఈ గ్రామంలో ఇవాళ గ్రామం అంతా తిరిగితే ఎక్కడ కూడా ఇండ్లు కూలగొట్టలే. గ్రామంలో దళితులు బ్రహ్మాండంగా హ్యాపీగా బతుకుతున్నారు, సంతోషంగా బతుకుతున్నారు. ఇక ఇట్లాంటి తప్పుడు ప్రచారాలు, తప్పుడు కథనాలు ఎవరు వచ్చినా ఈ గ్రామానికి ఏ నా నాయకుడు వచ్చినా కానీ తరిమి తరిమి కొట్టేసి కొట్టాలే, బుద్ధి చెప్పేటువంటి ప్రయత్నం చేయండి.